Hello guys, welcome to my channel Hello Kitchen Mom. ఇవాళ వచ్చి ఒక టేస్టీ అయిన కర్రీ అండి. మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, అది చాలా మందికి కూడా చేసుకోవడం రాదు. అది వచ్చేసి మనకి చికెన్ పుదీనా కర్రీ అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. మనకి కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ ఒక్కొక్కటి అయితే నేను చెప్పేస్తాను. పెరుగు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే గరం మసాలా, చికెన్ మసాలా, కొంచెం పసుపు, కారం, నూనె, అలాగే అర కేజీ చికెన్ ఫ్రెష్గా నూరుకోండి. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకండి. ఇందులో ఇంకా కొన్ని స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని మీకు ఏది కావాలంటే ఆ గిన్నెనైతే మీరు రెడీ అయితే చేసేసుకోండి మన వంటకి కావాల్సిన విధంగా. ఫస్ట్ అయితే దాక వేడయిన తర్వాత మనం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అనేది కాస్త వేడయిన తర్వాత ఫ్రెష్గా ముందుగా మనం కావాల్సిన సైజులో కట్ చేసుకున్న చికెన్ పీసెస్ అయితే మనం వేసేసుకోవాలన్నమాట. వీటికి కొంచెం ఫ్రై అయ్యేదానికి టైం పడుతుంది అనమాట. మినిమం చెప్పాలంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. మనం బాగా అయితే ఆ ముక్కల్ని ఫ్రై చేసుకోవడం వల్ల మనకి ముక్క అనేది చాలా జ్యూసీ జ్యూసీగా, అంటే ముక్క బాగా చితికిపోకుండా కొంచెం గట్టిగా ఉండి కొంచెం బాగుంటుంది తినేదానికి, కూరలో కనిపించేదానికి అనమాట. సో నేనైతే ఎప్పుడైతే ఇలాగే చేస్తాను. అంటే మనం కూర చేసే ప్రతి ఒక్క విధానంలో ఒక్కొక్క స్టైల్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఈ స్టైల్లో అనేది చేస్తాను. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఎప్పుడు ఒకే స్టైల్లో చేస్తే మన కూరలు అనేవి టేస్టీగా అయితే రావు కాబట్టి నేను ఈ స్టైల్లో చేస్తున్నాను. మీకు ఖచ్చితంగా అయితే నచ్చుతుందండి. ఫస్ట్ అయితే మనం చికెన్ అనేది ఇట్లా మనం ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత మనకి చికెన్లో ఉన్న వాటర్తో అయితే మొత్తం అయితే బాయిల్ అయితే అయిపోవాలండి. తర్వాత ఎలాగో మనం దాంట్లో ఆయిల్ అయితే పోసాం కాబట్టి ఆ ఆయిల్తోనే మనకి ఈ ఫ్రై అనేది అవుతుంది. చూసారు కదా, మనకి చికెన్స్ అనేవి ముక్కలు అనేవి చాలా గోల్డెన్ కలర్లో చాలా బాగుంటుందండి. ఎందుకంటే కొంచెం ముక్క అనేది గట్టిగా ఉంటే మనకి కాస్త పళ్ళకు కూడా ఎక్సర్సైజ్ ఉండాలండి. మరి ఇలా పెట్టగానే జ్యూసీగా అయిపోయే విధంగా ఉండదు. కొన్ని చికెన్ ఐటమ్స్, కొన్ని కర్రీస్ అయితే అలా చేస్తే వాటికి ఒక లెవెల్లో స్టైల్లో ఒక వేరే లెవెల్ టేస్ట్ అనేది వస్తుంది. నా స్టైల్ ఇదనమాట. నేనైతే ఇలాగైతే చికెన్ అనేది బాగా అయితే ఫ్రై అయితే చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. తర్వాత మన చికెన్ మొత్తం అయితే ఇదండి, ఈ విధంగా ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇందులోకి అదే దాకలోకి ఇంకొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే వేసేసుకొని ఇవన్నీ ఇవి కూడా ఒక గోల్డెన్ కలర్లోకి వచ్చేసేదాకా ఫ్రై అయితే చేసేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది అయితే వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. రిక్వెస్ట్ అన్నమాట, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నమాట. అలాగే వీడియోస్ని ఎండ్ వరకు చూసి లైక్ కూడా చేసి నాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశాను అన్నది మీకైతే నేను కొన్ని తర్వాత ఒక వీడియోలో ఒక సపరేట్గా అయితే ఒక వీడియో చేసి అయితే మీకు పెడతాను. దానివల్ల మీరు సపోర్టు చాలా మందికి ఫైనాన్షియల్గా చాలా మందికి చేస్తూ ఉంటారు. నేనైతే ఈ మొత్తం అసలు యూట్యూబ్ అనేది ఎందుకు స్టార్ట్ చేశాను, అసలు ఎలా స్టార్ట్ చేశాను, ఏంటి అన్నది ఒక కంప్లీట్గా ఒక వీడియో అయితే పెడతాను. అప్పుడు మీరు ఖచ్చితంగా ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆ ముక్కల్ని అయితే ఇప్పుడు ఇందులోకి అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇది మొత్తం అయితే కలుపుకోండి. మీరు సపోర్ట్ చేసినందుకు, సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, వీడియోస్ లైక్ చేసి మీరు మంచి కామెంట్స్ పెట్టినందుకు మీరు ఖచ్చితంగా ప్రౌడ్గా అయితే ఫీల్ అవుతారు. ఖచ్చితంగా అయితే కొంచెం నేను ఎక్స్ప్లెనేషన్ ఏదన్నా చెప్పడం అంటే నేను సీనియర్ని కాదు కదా, అంత ప్రొఫెషనల్గా మనమైతే చేయం, నార్మల్గా మనమైతే చేస్తున్నాం కాబట్టి సో నాకైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఎందుకంటే చాలా బాధగా ఉంది, కనీసం నేను చేస్తున్న దానికి కొన్ని లైక్స్ కానీ కామెంట్స్ కానీ మంచిగా పెట్టడం కానీ వీడియోస్ని ఎండ్ వరకు చూడడం కానీ కొంచెం అయితే చేస్తారనుకుంటున్నాను. అందుకని చేయలే చేయట్లేదు కాబట్టి నాకు కొంచెం బాధేసి ఈ వీడియోలో చెప్పాలనుకొని చెప్తున్నాను. సో మనమైతే ఒక్కొక్కటి ముందుగా అయితే ఐటమ్స్ అయితే అవన్నీ చెప్పాను కదా, అవన్నీ ఒక్కొక్కటికి అయితే మనం వేసేసుకున్న తర్వాత ఇవి మొత్తం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగ గరం మసాలా, కారము, పసుపు మనకి మొత్తం అయితే మనకి చికెన్కి అయితే పట్టేసేయాలి. సో నేను చెప్తానని చెప్పాను కదా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మధ్య మధ్యలో అయితే మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే మనం వంట చేసే వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే మనకి ఉప్పు కారం అన్ని పట్టడం, మసాలాలు అన్ని పట్టినాయా లేవా అనేసి మూత అయితే వేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మరీ గట్టిగా అయిపోకుండా త్వరగా అయితే మగ్గిపోతాయి కాబట్టి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకైతే ఆయిల్ అనేది కూడా బయటకు వచ్చేసింది అనమాట. సో మనకి మొత్తం మసాలాలు చికెను అంతా కూడా చాలా కలర్ఫుల్గా చాలా బాగా అయితే వేగింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, చెప్పాను కదా వీడియో మధ్యలో మీకైతే కొన్ని ఐటమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక గిన్నెడు చిక్కటి పెరుగు అయితే యాడ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది కూడా మొత్తం మనం ఇందులో ఒక్కటి కూడా పెరుగు గడ్డలు అనేవి ఏమీ లేకుండా బాగా అయితే కలుపుకోవడంలోనే ఇప్పుడు మొత్తం అయితే కష్టం అంతా చూపించాలి. చూపిస్తే మీకు కష్టం అంతా అయిపోయిన తర్వాత వేడివేడి అన్నంలో మన పుదీనా చికెన్ కర్రీ అయితే వేసుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, అదిరిపోతుంది. సో మొత్తం అయితే బాగా కలుపుకోండి. వీడియోలో చూపించిన ప్రాసెస్ని అయితే ఒకటికి రెండు సార్లు అయినా పెట్టుకొని కాస్త చూసి ఆ వంట అనేది చేసుకోండి. ఇదైతే పుదీనా పేస్ట్ అండి. ఫస్ట్ పుదీనాని క్లీన్గా చేసుకొని దాన్ని మొత్తాన్ని అయితే మనం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇది మీరు ఉడకపెట్టాల్సిన అవసరం ఏం లేదండి. పచ్చిదే మీరు ఆకులన్నీ గిల్లేసేసేసి లేత కాడలతో సహా ఉన్నా పర్వాలేదు, మొత్తం క్లీన్ చేసుకొని అది మొత్తం అయితే మిక్స్ చేసుకొని దాన్ని అయితే పట్టుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఏంటంటే లోపల చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉన్నాయి కూడా ఇలాంటి పిల్లలకైతే చాలా బాగా తగ్గుతుంది. నేనైతే దేంట్లో అయినా సరే మ్యాక్సిమం గల్లుప్పు అయితే వాడతానండి. నేను ప్రిఫర్ కూడా చేస్తాను మీకు. అదైతే కూరకు అనేది మనం కొంచెం వేసుకుంటే చాలా వరకు అది మనకి కూర గ్రేవీ మొత్తానికైనా పులుసులకైనా దేనికైనా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే మన కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్గా అయితే కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా కూడా వేసేసుకోండి. ఇంకా లాస్ట్కి కొత్తిమీర అలాగే ఎలాగో వేసేసి కరివేపాకు కూడా వేసేసుకుంటే మీకు వేడి వేడి రైస్లోకి పుదీనా కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. దీని వీడియోని లైక్ చేసి మీకు కామెంట్ ఎలా చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ ఫైనల్గా చూస్తున్నారుగా రోటీ చపాతీ అన్నిట్లుగా సూపర్గా.